ప్రయోజకులు అనేది అన్యూనన్ వర్డ్. ఒకరు డాక్టర్ కావాలనుకుంటారు, ఒకరు ఎస్పీ కావాలనుకుంటారు, ఒకరు కలెక్టర్ కావాలనుకుంటారు. అనే ప్రఖ్యాతిగాంచినటువంటి యూనివర్సిటీ అమెరికాలో హార్వర్డ్ యూనివర్సిటీలో చదువుకున్న, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకున్న, ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేటటువంటి పిల్లలందరికీ కూడా నాణ్యమైనటువంటి విద్య ఇవ్వాలి, వారిని అందరినీ ప్రయోజకులను చేయాలి. వారందరూ ప్రయోజకులై ఈ వేసి పేదరికంలో చదివి ఒక మేధావిగా గుర్తించబడి ఈ దేశానికి అత్యున్నతమైనటువంటి రాష్ట్రపతి అయ్యాడంటే ఆయన ఒక ఆదర్శమూర్తి. ఆయన ఒక మాట చెప్పాడు, "Every student has their own wisdom. Every student has their own ambition." ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది. అందుకే ఆయన కలలు, కోరికను కలలు అన్నాడు. కలలు కనండి. కేవలం కలలు కంటే కాదు, వాటిని సాధించడానికి సాధన చెయ్యండి అన్నాడు. దానికి కావాల్సినవి రెండే రెండు. ఒకటి మోటివేషన్, రెండు habits. Motivation, what does it mean? What is motivation? Motivation starts us to move. అంటే మనం ఏదైతే సాధించాలనుకుంటున్నామో దాని వైపు ప్రయాణం చేయడానికి అడుగులు వేయిస్తుంది. అది మోటివేషన్. కానీ ఒక్క మోటివేషన్ సరిపోదు. ఆ మోటివేషన్ ద్వారా వచ్చినటువంటి ఆ స్టార్టప్ అది కంటిన్యూ కావాలంటే, habits keeps us to continue our journey to achieve our aim. మన హ్యాబిట్సే మన జర్నీని ముందుకు తీసుకెళ్తాయి. అది ఆయన చెప్పినటువంటి ఒక భగవద్గీత. ఇక్కడ మోటివేషన్ ఎవరిస్తారు? Motivation no be none other than our own parents. Every parent has to accept it. Whether parent is a poor, whether parent is a illiterate, whether parent is living or not living, కానీ పేరెంట్సే మోటివేటర్స్. ఇక్కడ లేకపోవచ్చు, కొంతమందికి పిల్లలకి పరలోకంలో ఉండొచ్చు. ఆయన్ని మీరు పొద్దున తలుసుకొని, అమ్మా నాన్న నేను ఒక ఆశయంతో అడుగులు వేశా, నన్ను దీవించండి అని అడిగితే అది ఒక పెద్ద motivation. So first motivator would be parent. ఎందుకంటే మీరు గుర్తుంచుకోవాలి, మీ రక్తం పట్టినటువంటి బిడ్డే, మీ ఆలోచనతో పుట్టినటువంటి బిడ్డే, మీ DNA ఉండేటటువంటి బిడ్డే. మీరు చెప్పితేనే వాళ్ళకి తొందరగా వస్తారు తప్ప మాట ఎవరిచ్చారు? ఎవరిచ్చారు మనకు మాట?
Battery photo
ఎవరిచ్చారు? తల్లిదండ్రులు ఇచ్చారా?
20.
టీచర్లు ఇచ్చారా? ఎవరిచ్చారు? తల్లి. ఊపిరి ఎవరిచ్చారు? తల్లి ఇచ్చింది. 9 నెలలు అసలు నీకు ఊపిరి ఉంటుందో లేదో కూడా చెప్పగలిగింది ఒకే ఒక మోటివేటర్ తల్లి. కాబట్టి తల్లి తండ్రి ఫస్ట్ మోటివేటర్స్, రెండో వాళ్ళు టీచర్స్. గ్యారంటీగా టీచర్సే.